అందరికీ నమస్తే అండి మీడియాకి పాఠాలు చెప్పడానికి మా అరకోటి మేధావ్ వస్తుంది అమ్మ మామూలు మేధావు కాదు మన మేధావతనం అంతా ఇక్కడ చేద్దాం ఎంత దరిద్రుడు అంటే నేను చూసిన వ్యక్తుల్లో సిగ్గు శరం లేని వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అంటే దీనే జడాశ్రవణ్ కుమార్ అసలా సిగ్గు శరవం లాంటిది ఏది ఉండదు నోటికి ఎదురుతే మాట్లాడుతూ ఉంటాడు సరే ఒకసారి ఏమైనా మాట్లాడుతున్నారు టీవీ ఫైవ్ని ఏమీ ఉద్దేశించి వాళ్ళకి ఈయన పాఠాలు చెప్తారు ఒకసారి పదకొండు తర్వాత ఆ రెండు మీడియాలు అక్కడే స్టక్ అయిపోయి నేనేమంటారంటే ఆ రెండు మీడియాని బయటికి రండి ఆ ఫెవికాల్ నుంచి బయటికి రండి ఎందుకంటే మీరు మీడియా కాబట్టి మీరు ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి అదే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పథకాలు జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు జగన్మోహన్ రెడ్డి అక్రమాలు బుద్ధి ఉందా మీకేమన్నా కనీసం అవసరం మీరు మనం తినేది అన్నమే కదా కడుపుకి అనమే కదా తినేది పదకొండు సీట్లు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే పక్కన ఆయన చేసిన తప్పులు ఆయన చేసినవి ఇప్పుడు ఎందుకు బతుకు మనిషో దొన్నపోదు అని వాసన సిగ్గే ఉంది నీ బ్రతికి అసలే ఆనందంటున్నావు నువ్వు కడుపు తినేది గడ్డ నివాసలా అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు చెప్పొద్దా ఇప్పుడు ఎందుక దళితుల మీద దాడులు ఎందుకు ఆయన చేసిన దుర్మార్గాలు ఎందుకు ఆయన చేసిన పరిపాలన గురించి ఎందుకు మరేం మాట్లాడతావా ఏం చేస్తారా అంటే ప్రజలకు వివరించే ప్రయత్నం చేయొద్దా పైగు నువ్వు చదువుకునే వ్యక్తివా పగు ఇక్కడికి వచ్చి అందరికీ పాఠాలు బతుకు బతుకొచ్చాడా ఎందులో అన్న అది చెద్దరు ఏమైనా అనిపిస్తుంది ఆయన బుర్ర ఉందా నువ్వు మాట్లాడాల్సిన మాటలు పైగా నువ్వు వాళ్ళకి పాఠాలు చెప్తావా ఆ రెండు నువ్వు ఇప్పుడు ఏదైతే రెండు ఛానల్స్ చెప్పావో ఆ రెండు ఛానల్స్ లేకపోతే నీకు బతికే లేదు నిన్న దాకా మనం ఆ ఛానల్స్లో కూర్చొని అక్కడే డిబేట్లు చేసాం నీకు ఫేమ్ వచ్చింది ఆ ఛానల్స్ ద్వారా అవునా ఇవాళ నువ్వు కడుపుకు ఆనందం అన్నారని మాట్లాడుతున్నావు నువ్వు వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ స్టూడియోలో కూర్చొని నువ్వు మాట్లాడినప్పుడు కడుపు ఆనందం అన్నట్లు నువ్వు నీకు ఆ రోజు తెలియదా పై నువ్వు వాళ్ళ మాటలు చెప్పేట నువ్వు మీడియా అని అంటున్నావానో లేదా రెండు ఛానల్స్ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి నేను మాట్లాడాల ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల గురించి ప్రస్తావించొద్దు చెప్పొద్దు అంటున్నా చూసావా నేను దానికి మాట్లాడుతున్నా అన్నీ మాటలు మాట్లాడు గడి దిన మాటలు మాట్లాడబాబు మనం నిన్న దాకా మనం చంద్రబాబు నాయుడు గారికి జాకీలేసి లేచి లేదు ఇక్కడ టికెట్ ఆశించే కదా దాడి కొన్న టికెట్ ఆశించావు కదా రాలేదు ఆ నుంచే కదా వ్యతిరేకంగా మాట్లాడుతున్నావు అవునా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ఇల్లు కూల్చేయాలి అంటారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు అంటారు పథకాల గురించి ఎందుకు అసలు ఉన్నాయి ఏ నాకు తెలియకడుగుతా నీకేం సంబంధం నీకు దీనికి చెప్పాలి సంబంధం అంటే నువ్వు హైలైట్ అవ్వడానికి నువ్వు ఫేమ్లోకి రావడానికి నువ్వు ఆర్థికంగా కావచ్చు రాజకీయంగా కావచ్చు ఇంకొక ఏదైనా కారణం కావచ్చు నువ్వు ఎదగడానికి ఎవరిని పడతానో నీ నోటుకు వచ్చింది విమర్శించుకుంటూ పోతావాళ్ళు మీడియాకి పాఠాల పైగా ఏమంటాడంటే సాక్షి బొమ్మ పెట్టేసుకుంది కదా సో అది మీడియా లేఖలోకి రాదు మీరు కూడా అలా బొమ్మలు పెట్టేసుకోండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఇంకో పక్క లోకేష్ గారి బొమ్మ పెట్టేసుకోండి మీడియా లేఖలోకి రాదు అప్పుడు మేము మిమ్మల్ని అడగము అని చెప్పేసి అని అంటాడు సరే బాగానే ఉంది పాయింట్ బాగానే ఉంది సాక్షి మీడియాలోకి రాదు కదా ఎందుకంటే రాజశేఖర రెడ్డి బొమ్మ స్వయంగా జగన్మోహన్ రెడ్డి కాబట్టి మీడియా లెక్కలోకి రాదు కదా మరి నువ్వు ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నావు అందులోకి వెళ్ళి సాక్షి నువ్వు ఎందుకు వెళ్తున్నావు ఎందుకు మాట్లాడుతున్నావు నీకేం నీకేం పని మీడియా కానప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు వాటికి సమాధానం చెప్పరు మనం మాట్లాడే ప్రతి సొల్లు కూడా జనాలకు వెళ్ళిపోవాలి కదా విషయం ఎక్కేయాలి అప్పుడే అప్పుడే పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అడగొద్ద మరేం అడుగుతారు మరి ఏం చెప్పాలో ప్రజలకు ఏం చెప్పొద్దు చెప్పొద్దా గత గత ప్రభుత్వం ఇలా చేసింది ఎంత దోచేసింది ఇలాంటి అరాచకాలు చేసింది రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేసింది మరి ఎవరు చెప్తే నువ్వు చెప్తే వచ్చి అర కోటోట వేసుకొని ఆ కోట ఉతకటాలు గట్టా ఏమోటో వేసుకొని వచ్చేమే సరే ఈ దెయ్యాలకి దోపాలు వేసే మాటలు మాట్లాడమాకండే మీరు మీరు చెప్తుంటే దెయ్యాలు వేధాన్ని వెళ్ళొచ్చినట్టు ఉంది ఇక్కడ నువ్వు పాఠాలు చెప్పాడు అందరికీ మనకు తెలియదా మన ఆశాల గురించి రెండు మూడు రోజులు పట్టు తెగ రాలిపోతున్నావు పట్టుకొని హైదరాబాద్లో ఎన్ కన్వెన్షన్ కూల్చేతే ఎక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ఎందుకు అని అడుగుతారు మరి గత ప్రభుత్వం ఏమైనా ఎక్కడ బీగిందా అడగద్దా వెళ్ళి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది కదా పోల్చడానికి అందులో భాగంగానే కదా మొట్టమొదటిగా ప్రజావేది కూల్చేసింది అవునా గత గత ప్రభుత్వం చేత అధికారులు ఉన్నారు కూల్చేయచ్చు కదా ఎందుకు అప్పపాయం మాట్లాడుకు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగట్లేదు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగట్లేదయ్యా ఇవాళ వచ్చి నీతులు చెప్పాలి ఇవాళ వచ్చి పాఠాలు చెప్పాలా ఒక్కొక్కసారి నీ గురించి మాట్లాడకూడదు అనుకుంటాం కానీ నువ్వు మాట్లాడి మాట్లా వింటా ఉంటే ముఖం మీద కాంటిని జుమ్ వేయాలని చెప్తుంది నిజంగా నీ బొత్తికి సిగ్గి సరే అసలు సిగ్గి లేదు అసలు నీ బుద్ధికి సిగ్గి అనేది లేదు అసలు నిన్న దాకా మనం అదే ఏబిఎన్ అదే టీవీ ఫైవ్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని చెప్తామా నీకు టికెట్ ఇవ్వకపోవడం ఇవ్వకపోతే మళ్ళీ నీ స్వలాభం కోసం ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని ఎత్తేసుకొని వేళ సాక్షుల సాక్షుల కూర్చొని మాట్లాడతావా అని పెద్ద పెద్ద మాటలా ఎక్కడికి వచ్చి నీతి చెప్పాలి మాకు ఇదిగా అన్నం తినే మాటలు మాట్లాడు గడ్డి తినే మాటలు మాట్లాడు చాలా సందర్భాల్లో చెప్పాను జడాశ్ర రామణ్ కుమార్ గారు అనవసరంగా మీకున్ను పో కొట్టేసుకుంటున్నారని ఇక్కడ మీరు అన్నం అంటున్నారా గడ్డి తిన్నారా ఇలాంటి పదాలు మాట్లాడుతూ మేము కూడా మేము మొక్కాన్ని కాంటే చుమ్మేసి థో అని చెప్పేస్తాను నీ బొత్తికి సిగ్గేట్లే దేవుడు అడగాల్సి వస్తుంది పాఠాలు పాఠాలు చెప్ప మాకు ముందు నువ్వు నేర్చుకో అది పోయా నువ్వు నిజంగాన జడ్జిగా రాజీనామా చేసి అది ప్రజలకు నువ్వు చేసిన గొప్ప మేలు మాట ఈ ఈ బ్రెయిన్తో ఈ బుర్రతో ఇంకా ఇంకా ఏం మాట్లాడుతున్నావు వినిపిస్తాయినప్పటి చెప్ప అవసరం ఎవరికి మీడియా అంశం పైన చర్చించాలని నువ్వు చెప్పవసరలా నువ్వు వచ్చి మన వాళ్ళకి పాఠాలు లేదు మనం దేని గురించి మాట్లాడాలనుకుంటున్నామో మనం మాట్లాడితే సరిపోతాయి కదా అప్పుడే పథకాల గురించి ఇచ్చేసుకున్నాడు చెప్పింది కదా ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఇచ్చిన ప్రతి హామీ చెప్పిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పింది వెళ్ళిపో మనం గుర్తించేసుకోవడమే మనం ఓ ఎగేసుకొని వచ్చేయడమే మనం పిలిస్తే పది మంది మీడియా వస్తుంది కదా ఓ పది పది గొట్టాలు వస్తున్నాయి కదా పది కెమెరాలు వస్తున్నాయి కదా ఏది అది మాట్లాడితే సరిపోద్ది లేకతే సరిపోద్ది ప్రభుత్వం పైన ఈ ద్వంద్వ వైఖరి వద్దండి ఈ తినేసిన కంచంలో కక్కే బుద్ధి వద్దు నిజంగా మీ మీ మాటలు విన్న తర్వాత మీ స్వభావం ఎలాంటిదంటే మీరు తిన్నా కంచలోనే కక్కుతుంది మీరు అంత నీచ స్వభావం మీరు ఫేమ్లోకి వచ్చిందే ఆ రెండు ఛానల్స్ ద్వారా తిరిగి మీరు ఇవ్వాలా ఆ రెండు ఛానల్స్ మీరు గడిపి అనంత అంటారా గడితారా అంటే నిజమే నీలాంటి వ్యక్తిని తీసుకొచ్చి డిబేట్లో కూర్చోబెట్టి మీకు ఫేమ్ తీసుకొచ్చినందుకు ఆ నిజంగా ఆనందం అనట్లేదు అనుకోవాలా ఆవిడ ఇప్పుడు తెలిసి వచ్చి ఉంటా వాళ్ళకు కూడా నువ్వు ఆనందం అనట్లేదు ముందు మా నిన్నమో దాకా ఆ ఛానల్స్లో కూర్చొని మాట్లాడినప్పుడు ఉండాలి నేను దీనిది అన్నం కాదు అని చెప్పి నీకు అప్పుడు తెలుసు లేకపోతే ఈ ఆలోచి పెద్ద పెద్ద పాఠాలు చెప్పకూడదు కూడా చెప్తే ఇక గల మా బోట తెట్లేదండి నా అర్థమైంది అనుకుంటా ప్రతిదానికో బుర్రలు తెలిక మాకు అండి దేనికన్నా ఒక సమయం ఉంటుంది జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అంటే నువ్వు మీందుకు బాధపడిపోతున్నావు నాకు అర్థం కావట్లేదు నీ పార్టీ వేరు కదా నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీ కాదు